బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో సోమశిల జలాశయం నుంచి దాదాపు 50,000 క్యూసెక్కుల వరద నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. నెల్లూరు జిల్లాలో భారీ వర్షాల వల్ల బ్యారేజీల వద్ద 1,00,000 క్యూసెక్కులకు పైగా వరద ప్రవాహం కొనసాగుతోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహులు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం గట్టెక్కే పరిస్థితులు కొనసాగుతున్న వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ నెల్లూరు జిల్లాలో ప్రధానమైన పెన్నా నది, దాని ఉపనదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ముఖ్యంగా సోమశిల జలాశయానికి ఎగువన రాయలసీమ నుంచి దాదాపు 50,000 క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతూ ఉండడంతో జలాశయంలో 6, 7, 8, 9 గేట్లను ఎత్తి అంతే స్థాయిలో నీటిని పెన్నా నదికి విడుదల చేస్తున్నారు. దీంతో నెల్లూరు జిల్లాలో పెన్నా నది పరవళ్లు దొక్కుతుంది. మరోవైపు పెన్నా నదికి దిగువన నెల్లూరు జిల్లాలో ఉపనదులుగా ఉన్న కేతామన్నేరు, బొగ్గేరు, బీరాపేరు, నక్కలవాగు, అలాగే పందలవాగు, మిగిలినటువంటి వాగులన్నీ డ్రైన్లన్నీ పొంగి పొర్లడంతో ఇటు సంగం ఆనకట్టకు వచ్చేసరికి దాదాపు 70,000 క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతూ ఉండగా అది నెల్లూరు బ్యారేజీ వచ్చేసరికి దాదాపు 1,00,000 క్యూసెక్కులను తలపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం నెల్లూరు నగర సమీపంలోని పెన్నార్ బ్యారేజీ దగ్గర ఉన్నాము. ఇప్పటికే పెన్నా బ్యారేజీ నుంచి దాదాపు 1,00,000 క్యూసెక్కులకు పైగా నీటి ప్రవాహం ఇటు సముద్రంలోకి వదులుతున్నట్టు పరిస్థితిని కూడా మనం నేరుగా ఇక్కడి నుంచి చూస్తూ ఉన్నాము. గడిచిన 4 రోజులుగా దాదాపు 20 టీఎంసీలకు పైగా నీటిని సముద్రానికి వదిలేరు. అంతకుముందు కొన్ని రోజుల పాటు వర్షాలు పడిన నేపథ్యంలో దాదాపు ఒక 40 టీఎంసీల నీటిని సముద్రానికి వదిలేరు. మొత్తంగా దాదాపు 60 టీఎంసీల నీటిని పైగా ఇప్పటికే సముద్రానికి వదిలినటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు జిల్లాలో అన్ని వైపుల నుంచి కూడా వరద నీరు ఒక్కసారిగా పెన్నా నదికి రావడంతో అన్ని వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా ఏఎస్పేట మండలంలో నక్కల వాగు ఉధృతంగా ప్రవహిస్తుండడం, అక్కడ వంతెన కూడా దాదాపు 15 ఏళ్లుగా సరిగా లేకపోవడంతో రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయేసేసి రెండు వైపులా పోలీసు అధికారులు భద్రతా చర్యలు కూడా చేపట్టారు. ఇంకోవైపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే ఇటు ఎల్ఎన్టీ, అలాగే నెల్లూరు నగర సమీపంలో ఉన్నటువంటి పొట్టేపాడు బ్రిడ్జి వద్ద కూడా ప్రత్యేకంగా పోలీసులు ఒక బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు తలకెత్తకుండా, ముఖ్యంగా వరద నీటి ప్రవాహంలోకి వాహనాలను ఏటిని అనుమతించకుండా కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో అంతా కూడా కొంత రిలీఫ్ మెజర్స్ కూడా పూర్తిగా అందుబాటులోకి రావడంతో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తలేదు. దీంతో మొత్తంగా జిల్లాలో గడిచిన 4 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాలో ఇటు డెల్టాలో పూర్తిగా ఇప్పటికే అన్ని వాగులు వంకలు పొంగి పొరలడం వల్ల అన్ని జలవనరులన్నీ పొంగి పొర్లుతూ ఉండగా మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి, ఆత్మకూరు, వెంకటగిరి నియోజకవర్గాల్లో, కావలి నియోజకవర్గాల పరిధిలో వర్షాధారంగా ఉన్నటువంటి చెరువులన్నింటికి కూడా జలకళ కూడా సంతరించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సోమశిల జలాశయంలో మాత్రం ప్రస్తుతం 69 టీఎంసీల నీటిని నిల్వ చేస్తున్నారు.
పైనుంచి వరద వస్తూ ఉండడం వల్ల దాదాపు 10 టీఎంసీల నీటిని ఖాళీగా ఉంచి ఎగువన వచ్చేటటువంటి ఏదైనా ఫ్లాష్ ఫ్లడ్స్ లాంటి, ముఖ్యంగా అత్యవసరమైనటువంటి క్లౌడ్ బరస్ట్ లాంటివి జరిగిన ఎక్కువ నీరు వచ్చి నీటిని కూడా నియంత్రించే విధంగా ఈ జిల్లా యంత్రాంగం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కూడా అన్ని కూడా మేలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు ప్రధానమైనటువంటి 69, 68 టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి కండలేరు జలాశయంలో ఇప్పటికే 60 టీఎంసీలకు నీటి మట్టం చేరుకోవడంతో ఎగువ నుంచి వస్తున్నటువంటి నీటిని మళ్లించేదానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో సోమశిల నుంచి కండలేరు జలాశయానికి వచ్చేటటువంటి తెలుగు గంగ కాలువ వద్ద అక్కడ ఉన్నటువంటి 2వ నంబరు స్లూయిస్ పనిచేయకపోవడం, గేట్లు దిగకపోవడంతో ఆ నీటి ప్రవాహం యథాతథంగా కండలేరు జలాశయానికి వస్తుంది. కండలేరు జలాశయం నుంచి దిగువకు నీటిని విడుదల చేసేటటువంటి అవకాశాలు తక్కువగా ఉండడంతో తెలుగుగంగ కెనాల్ నుంచి 3వ కిలోమీటర్ వద్ద కలువాయి చెరువుకి ఆ నీటిని మళ్లించారు. దానివల్ల కలువాయి చెరువు అలాగే అక్కడ ఉన్నటువంటి కలువాయి కుల్లూరు చెరువులకు మొత్తంగా నీటిని మళ్లించడంతో ఆ నీటి ప్రవాహం మొత్తం రెండు చెరువులు కలుజుల బారి మొత్తం రాజుపాలెం, కలువాయి మిగిలినటువంటి ప్రాంతాల పొలాల మీదుగా ప్రవహిస్తూ ఉండడంతో రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ వర్షాల్లో డెల్టాలో ఎక్కడా పెద్ద ఇబ్బందులు తలెత్తకపోయినప్పటికీ ఆత్మకూరు ప్రాంతంలో మాత్రం కొంత పంట నష్టం జరిగిందని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రాథమికంగా కూడా దాదాపు 150 నుంచి 250 హెక్టార్ల వరకు పంట నష్టాలు జరిగినట్టుగా ప్రాథమికంగా అంచనా వేసినట్లు అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా ఈ ప్రస్తుతమైనటువంటి ఈశాన్య ఋతుపవనాల ప్రభావం కానివ్వండి, అలాగే వాయుగుండం నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో జలవనరులు మాత్రం పూర్తి స్థాయిలో జలకళను సంతరించుకున్నాయి. ఈ తొలి పంటకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులు సాగు చేసుకునేదానికి అవకాశం ఏర్పడిందని ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాలో కొనసాగుతుంది. వాయుగుండానికి ముందస్తుగా జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో జిల్లాలో ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎలాంటి ఆస్తి నష్టం జరగకుండా అధికారులు ఇందులో సఫలమైనటువంటి పరిస్థితి కూడా నెల్లూరు జిల్లాలో ఉంది. ఇది నెల్లూరు జిల్లాలో ఇటీవల కురిసినటువంటి 4 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో తాజాగా ఉన్నటువంటి సమాచారం.